Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ రివిజన్లో వివిధ మంత్రిత్వ శాఖలు, నోడల్ మినిస్ట్రీస్ అంటే Department of Pension and Pension Welfare కానీ, Department of Personnel and Training వాళ్ళు కానీ, లా మినిస్ట్రీ కానీ, డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ కానీ డిఓటికి ఇచ్చిన సలహాలు ఏంటి, మీరు ఏం కరస్పాండెన్స్ చేశారు అని చెప్పి ఒక రిటైర్డ్ జిఎం సమాచార హక్కు చట్టం కింద ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పినప్పుడు ఆయనకి ఇచ్చిన రిప్లైలో కొన్ని ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. ఏం చెప్పారు అని అంటే, 20/9/2023న ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్లో ప్రధానంగా పేర్కొన్న అంశాలు, మీ రూల్స్, డిపార్ట్మెంటల్ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ని స్ట్రిక్ట్గా అమలు చేయండి, అమలు చేస్తూనే పెన్షన్ రివిజన్ చేసే అవకాశాన్ని పరిశీలించండి. వన్. రెండోది, analogous to the central government pensioners, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏవైతే ప్రయోజనాలు కల్పించారో అదే ప్రయోజనాలు వీళ్లకు కూడా కల్పించాల్సిన అవసరం ఉంది అని చెప్పి రెండు మెయిన్ రీజన్స్ ఆ రెండు చెప్తూ తీర్పు వచ్చింది. ఈ తీర్పు 20/9/2023న వస్తే 10 వారాల లోపల అమలు చేయమని చెప్పారు. 27/9/2023న, అంటే తీర్పు వచ్చిన ఒక వారం రోజుల తర్వాత నోడల్ మినిస్ట్రీస్ అయినటువంటి ఇప్పుడు ఇందాక నేను చెప్పిన వాళ్ళందరికీ లెటర్ రాసింది డిఓటి, మీ అభిప్రాయాలు చెప్పండి ఈ తీర్పు ఇంప్లిమెంటేషన్ మీద అని చెప్పి. 17/10/2023న Department of Public Enterprises reply ఇస్తూ డిఓటికి, మాకు అసలు సంబంధం లేని అంశం ఇది, పెన్షన్ రివిజన్ అనే అంశం డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్కి ఏం సంబంధం లేదు, అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే మీరు తీసుకోండి, మాకు సంబంధం లేదు అని చెప్పి డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ చెప్పింది. 20/10/2023న లా మినిస్ట్రీ రిప్లై ఇస్తూ, కంపల్సరీగా దీని మీద అప్పీల్కి వెళ్లాల్సిన అవసరం ఉంది, ఈ తీర్పు పైన అప్పీల్కి వెళ్లాల్సిన అవసరం ఉంది అని చెప్పి వాళ్ళు రిప్లై ఇచ్చారు. 15 నవంబర్ 2023న Department of Pension and Pension Welfare reply ఇస్తూ, దీని మీద స్పందిస్తూ, తీర్పులో రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం మీరు అమలు చేయాల్సిన అవసరం ఉంది అని ఉన్నారు కాబట్టి రూల్స్ను అమలు చేసే బాధ్యత అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా డిఓటి మీదనే ఉంది కాబట్టి అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెబుతూ రిప్లై రాసింది అని ఆ సమాచార హక్కు చట్టం కింద వచ్చిన దాంట్లో ఉంది. అలాగే జనవరి 4, 2024న డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అంటే ఆర్థిక శాఖ రిప్లై ఇస్తూ అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని మాకు తెలపండి అని చెప్పి ఆర్థిక శాఖ తెలిపింది. ఈ కరెస్పాండెన్స్ అన్ని జరిగే టైంలో మనం మినిస్టర్ గారిని ఎక్కడ కలిసినా దాదాపు సెప్టెంబర్ 29, 2023న జడ్జిమెంట్ వస్తే ఆ తర్వాతనే పెన్షన్ అసోసియేషన్లు అనేక సార్లు అనేక కార్యక్రమాలలో కమ్యూనికేషన్ల మంత్రి గౌరవనీయ శ్రీ అశ్విని వైష్ణవ్ గారిని కలిశారు. ఆయన అనేక సందర్భాలలో "No appeal, no appeal, we will implement, మీకు అయిపోయింది, వెళ్ళంగానే మొదట మీ ఫైల్ మీదనే నేను సంతకం పెడతా" అనే పద్ధతిలోనే చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఈ కరెస్పాండెన్స్ సమాచార హక్కు చట్టం కింద మనం బయటపడిన దాని తర్వాత నిర్ణయం తీసుకున్నది ఎవరు అప్పీల్కి వెళ్ళాలని అని అంటే, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ డిఓటి కమ్యూనికేషన్ల మంత్రి గారి అనుమతితోనే అప్పీల్ ఫైల్ చేసింది అని చెప్పి క్లియర్గా మనకు అర్థమవుతుంది. గతంలో నేను పెట్టిన వీడియోలు మీరు కావాలంటే వెనక్కి వెళ్ళి రెఫర్ చేయండి. ఆ వీడియోలలో చాలా క్లియర్గా నేను లా మినిస్ట్రీ అప్పీల్కి వెళ్ళమని రికమెండ్ చేసిందన్న సమాచారం నాకుంది. ఎందుకనంటే క్యాట్ జ్యూరిడిక్షన్లోకి పాలసీ మేకింగ్ డెసిషన్స్ రావు. క్యాట్ జ్యూరిడిక్షను మానిటరీ క్లెయిమ్స్, ట్రాన్స్ఫర్ల లాంటి చిన్న చిన్న అంశాలు, సర్వీస్ మ్యాటర్స్కి సంబంధించిన రూల్స్ కిందకి క్యాట్ పరిధి ఉంటుంది. కాన్స్టిట్యూషనల్ బెంచ్, రాజ్యాంగపరమైన బెంచ్లు మాత్రమే ఇటువంటి policy making decisions, pension revision లాంటి పాలసీ మేకింగ్ డెసిషన్స్ని అమలు చేయాల్సి ఉంటుంది.
కాబట్టి కాన్స్టిట్యూషనల్ కోర్టులైన, రాజ్యాంగబద్ధమైన కోర్టులైనా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ మాత్రమే దీని మీద నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అని రికమెండ్ చేసింది అని చెప్పి గతంలో నేను అనేక మార్లు వీడియోలలో చెప్పా. అయితే ఆ రోజుల వీడియో ఉన్నప్పుడు కొన్ని విమర్శలు కొంతమంది యూనియన్ నాయకులు కూడా విమర్శ చేశారు, నీకేం తెలుసు, ఎట్లా తెలిసింది, అది ఇదని. ఎవరి సోర్సులు వాళ్లకున్నాయి. అయితే ఇప్పుడు ఈ సమాచార హక్కు చట్టం కింద బయటపడిన తర్వాత క్లియర్గా తెలుస్తుంది ఏంటి అని అంటే, ఒక్క లా మినిస్ట్రీ అపీల్కి వెళ్ళమని చెప్పింది, Department of Pension and Pension Welfare కానీ, ఆర్థిక శాఖ కానీ, పర్సనల్ అండ్ ట్రైనింగ్ వాళ్ళు కానీ ఎవరైనా అడ్మినిస్ట్రేషన్ మినిస్ట్రీగా నువ్వు నిర్ణయం తీసుకోవాలి, మేం కాదు నిర్ణయం తీసుకోవాల్సింది అని చెప్పారు. అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా అపీల్కి వెళ్ళక తప్పదేమో అన్నారు పద్ధతిలో ఫైల్ పుటప్ చేశారు. ఆ ఫైల్ పుటప్ చేయటానికి ఆల్రెడీ పెన్షన్ ఎక్కువ తీసుకుంటున్నారు అని డిఓటీలోని కొంతమంది ఉన్నతాధికారులు గ్యాస్ట్రిక్ ట్రబుల్తో బాధపడుతున్న వాళ్ళు వీళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు అని చెప్పి అనుకుంటున్న వాళ్ళ ప్రోద్బలం ఉంది. అయితే నిజానికి ఏం జరుగుతుంది? 1/10/2000 సంవత్సరంలో ఆర్డర్ ఇచ్చినప్పుడు, బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ ఆర్డర్ ఇచ్చినప్పుడు ఐడియా పే స్కేల్స్ అని పెట్టారు. ఐడియా పే స్కేల్స్ తొలగిస్తూ మళ్ళీ ఒక క్యాబినెట్ మెమోకి అమెండ్మెంట్ ఇచ్చారు. ఆ టైంలో ఉన్న గుర్తింపు యూనియన్ ఏమని అడిగింది? సిడిఏ పే స్కేల్స్ ఇవ్వండి, సిడిఏ పే స్కేల్స్ మీద 20% రైజ్ చేసి ఇవ్వండి అని చెప్పటం, లేదు లేదు మీకు IDA pay scales, IDA pay scales మీద పెన్షనే ఇస్తాము అని చెప్పి క్లారిఫికేషన్ రావటం, మీకు IDA pension IDA pay scales మీదనే కంబైన్డ్ సర్వీస్ మీద పెన్షన్ ఇస్తాము అని చాలా కేటగారికల్గా చెప్పి హయ్యర్ పే స్కేల్స్ వస్తాయి. మొన్న పిటిషన్లో కూడా హయ్యర్ పే స్కేల్స్ సెడ్యూస్ చేసాం వీళ్ళని, హయ్యర్ పే స్కేల్స్ అయితే అందరూ ఆప్షన్ ఇస్తారన్న కారణంగానే వీళ్ళకి ఇస్తారు అన్న విషయాన్ని పిటిషన్లోనే పేర్కొన్న డిఓటి మరోపక్క వీళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు, వీళ్ళు ఎక్కువ క్లెయిమ్ చేస్తున్నారు అని చెప్పటం. సో ఈ టోటల్ ఎపిసోడ్లో నిర్ణయం, ప్రధానమైన నిర్ణయం తీసుకున్నది డిఓటి విత్ the కమ్యూనికేషన్ల శాఖ మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారి అనుమతితోనే తీసుకున్నారు అని పెన్షన్ని, పెన్షన్ అసోసియేషన్లని, పెన్షన్ రివిజన్ అంశాన్ని తప్పుదోవ పట్టించి లేదు లేదు మేము అప్పులకి వెళ్ళటం లేదు అన్న పెడమార్గంలో వీళ్ళని నమ్మించి మోసం చేసింది డిఓటీనే అని ఈ సమాచార హక్కు చట్టం కింద వచ్చిన బయట సమాచారం మనకు అర్థమవుతుంది.